Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి కృష్ణవేణి కాంప్లెక్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి shop number one twenty nine, one thirty అన్నమాట. వర్ణిక శారీస్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ పట్టు శారీ కలెక్షన్ అయితే సూపర్బ్ గా ఉంటుంది. సో ఎవ్వరు మిస్ చేసుకోకండి, వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. విజిట్ చేయండి. కృష్ణవేణి కాంప్లెక్స్ లోని రేట్స్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ కి అయితే ఇస్తారు. ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే శ్రావణ మాసంలో అందరికీ కూడా పట్టు శారీస్ అవసరం అవుతూ ఉంటాయి కదా. సో మంచి కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తున్నా, అలాగే చాలా మంది ఇప్పటి వరకు చూస్తున్నారు, బట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe our channel. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వర్ణిక శారీస్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ పట్టు శారీ కలెక్షన్ వచ్చేసి మనకి టూ థౌజండ్ నుంచి కూడా ఉంటాయన్నమాట. సో ఇదేం శారీ అండి?
ఇది టిష్యూ పట్టు మేడం.
టిష్యూ పట్టు శారీ. ఓకే, ఈ శారీ వచ్చేసి మనకి టిష్యూ పట్టు. ఆల్మోస్ట్ నేను కట్టిన దానికి దగ్గర దగ్గరలోనే ఉంది శారీ. బాగుందండి. ఈ కలర్ ఎక్కువ రన్నింగ్ లో ఉంది కదండి ఇప్పుడు.
అవునండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్.
ఉమ్, అవును.
దీంట్లో జస్ట్ మీకు క్యాజువల్ గా కలర్స్ చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
దీంట్లో మన దగ్గర ఎప్పుడు ఒక fifty to hundred saris ready stock లోనే ఉంటాయి మన దగ్గర.
ఓకే.
హోల్సేలర్స్ కైనా రిటైలర్స్ కైనా ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు మనకి.
ఉమ్, ఓకే.
అది మీ డిజైన్స్ కూడా చూడొచ్చు, దేనికి దానికి సంబంధం కూడా ఉండదు.
సో ఉమ్, ఉమ్, చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఇది అది అనిపిస్తున్నాయి దగ్గర దగ్గర, కానీ ఇది గ్రే కలర్ వస్తుంది, అది బ్లూ షేడ్ లో వస్తుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి. ఆ డిజైన్ కూడా అంతే అన్నమాట. అసలు ఇప్పుడు వరకు తీసిన దానిలో ఏది డిజైన్ అయితే అసలు కలవలేదు, దేనికి అదే ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఈ శారీ చాలా బాగుందండి. ఇది మంచి కలర్. ఇది చూడండి, గ్రే కలర్ కి మనకి కాఫీ పొడి కలర్ బోర్డర్ వచ్చింది. ఈ శారీస్ ఎంత ప్రైస్ లోపల ఉంటాయండి
రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల మధ్యలో రేంజింగ్ అండి.
ఇవా?
అవునండి.
ఓకే, కరెక్ట్ ప్రైస్ చెప్పట్లేదు, ఎందుకంటే హోల్సేలర్స్ వస్తారు, రీసేలర్స్ వస్తారు. సో ఏంటంటే మనకి ప్రైస్ చెప్తే వాళ్ళకి వీళ్ళకి కొంచెం వాళ్ళు అమ్మాలంటే కొంచెం ఇబ్బంది పడతారు, ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో అయితే చెప్పట్లేదండి. హోల్సేలర్స్ వస్తే మీ కాస్ట్ కి మీకే ఇస్తారు, రీసేలర్స్ వస్తే కూడా రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. విజిట్ చేయండి, చాలా మంచి శారీస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ శారీస్ వచ్చేసి రెండు వేల ఐదు వందల దగ్గర నుంచి రెండు వేల ఎనిమిది వందల లోపల, ఈ లోపలే వస్తాయండి. చాలా బాగున్నాయి. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ అయినా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఈ శారీ చాలా చాలా బాగుంది. అంటే దేనికి అదే అనిపిస్తున్నాయి శారీస్ అన్ని. అదంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో అయితే వచ్చిందండి. అలాగే బార్డర్ వచ్చేసి మనకి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇప్పుడు పట్టు శారీస్ లో కానీ అసలు ఏ శారీస్ లో అయినా వైలెట్ కలర్ బాగా ఇష్టపడుతున్నారు. అండ్ పళ్ళులో మ్యాంగో డిజైన్ తో వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. ఈ బార్డర్ కూడా మనకి మంచి షైనింగ్ అయితే ఉందండి.
లోపల శారీ అంతా వచ్చేసి నెమలి పింఛం షేడ్ అంటారు కదా, ఆ కలర్ చాలా బాగుంది. ఇది కల్నేత షేడ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ లోపల అయితే ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు ఆర్డర్ అయినా బుక్ చేస్తారు. చాలా బాగుంది శారీ అయితే, ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి?
ఉన్నాయి మేడం. మీకు అంటే ఏ డిజైన్కి ఆ డిజైన్ వస్తాయి, కలర్స్ రావు చూడండి.
మ్మ్హ్మ్. ఓకే. ఉమ్.
మీకు బిగ్ బార్డర్ కూడా వస్తాయి, స్మాల్ బార్డర్ కూడా వస్తాయి. మీకు అదే కాంబినేషన్లో స్మాల్ బార్డర్ కావాలన్నా మేము ఇస్తాం.
మ్మ్హ్మ్. ఉమ్.
అది వీడియోలో అన్నీ చూపించలేకపోతున్నాం, జస్ట్ శాంపిల్ కని.
ఓకే. ఉమ్. ఓకే, మన దగ్గర కలెక్షన్ ఉంది. ఇలాంటి కలెక్షన్స్ లో ఇంకా మెంబర్ ఆఫ్ అయితే ఉంటాయి. ఒకసారి మీకు ఏంటంటే శాంపిల్ కి చూపిస్తున్నారు. ఆ లాస్ట్ వన్ అయితే భలే ఉంది, పేస్టల్ షేడ్ అండి అదైతే. pattu sarees లో ఈ మధ్య పేస్టల్ షేడ్స్ కూడా బాగా ఇష్టపడుతున్నారు. అండ్ నెక్స్ట్ డార్క్ కలర్ కు ఉండే డిమాండ్ దానికే ఉంటది, అండ్ పేస్టల్ షేడ్ కు ఉండే డిమాండ్ దానికే అని చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ కూడా కలర్స్. వీటికి ఇంకా చిన్న చిన్న బోర్డర్స్ కావాలన్నా కూడా బోర్డర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. షాప్ నైతే విజిట్ చేయండి. ఇవి కాస్ట్ చెప్పాం కదా, త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ లోపల అయితే ఉంటాయి. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ వస్తుంది బాడీ మొత్తం. అలాగే మనకి ఇక్కడ బోర్డర్ లో వచ్చేసి కాఫీ పొడి కలర్ లో మనకి గోల్డ్ వీవింగ్ అయితే వస్తాయి. ఇవి వచ్చేసి కాస్ట్ మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపల అయితే ఉంటాయండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ బార్డర్ కలర్ లోనే వస్తుంది. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది అనమాట, సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది. ఈ సారీ కాస్ట్ చెప్పాను కదా, ఏంటంటే ఇంతకు ముందు దాని మీద ఇది ఇంకా బెటర్ క్వాలిటీ అన్నమాట. వీటిలో కలర్స్ వస్తాయండి.
వస్తాయి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ చూస్తున్నాం. Light and dark colour combination లో కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే వస్తున్నాయండి. అది పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఎల్లో కలర్ కి బాగుంది magenta colour, and blue colour కి ఇది రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. కలర్స్ అన్ని బాగున్నాయండి. చెప్పాను కదా ఇది కొంచెం క్వాలిటీ వస్తుంది. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ లోపల అయితే ఉంటాయి. మీకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కరెక్ట్ ప్రైస్ చెప్తారు, కొరియర్ కూడా చేసేస్తారు. ఇప్పుడు మనము లైట్ వెయిట్ పట్టు చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చక్కగా వైట్ గా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది, డార్క్ కలర్ కాబట్టి. బాటిల్ గ్రీన్ కలర్ లో మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది. అటు వచ్చేసి పళ్ళు అండి, టాజిల్స్ తో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ లోనే వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట. హ్యాండ్ పర్పస్ లో ప్లెయిన్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. శారీ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. నెక్స్ట్ బ్లూ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుందండి. సిల్వర్ వీవింగ్ వచ్చింది మిడిల్ లో మనకి, బ్లూ లో మనకి సిల్వర్ వీవింగ్ వస్తుంది. అండ్ లైట్ వెయిట్ అండి, ఇదైతే పేస్టల్ షేడ్, చాలా బాగుంది ఈ శారీ కూడా. బోర్డర్ కలర్ వచ్చేసి హైలైట్ అవుతుంది అనమాట. అండ్ లోటస్ డిజైన్ తో మనకి డిజైన్ అయితే వచ్చింది పళ్ళులో.
నెక్స్ట్ వీటిలో కలర్స్ చూస్తున్నాం. అసలు భలే కలర్స్ అండి, ప్రతిదీ మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇది బాక్స్ డిజైన్ లోపల మనకి మ్యాంగో డిజైన్ తో డిజైన్ చేశారు. బోర్డర్ కూడా అంతే, ఇట్లా లైన్స్ డిజైన్ లో చాలా డిఫరెంట్ గా ఉంది. ప్రతిదీ ఏంటంటే మనకి అలా బోర్డర్ కాన్సెప్ట్ వస్తాయి కదా, సో అలా కాకుండా ఇలా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. ఈ శారీస్ ప్రైస్ ఎంత అండి?
మీకు ఒక్కొక్కటి ఒక్కో రేంజ్ ఉంటుంది మేడం. దీంట్లో మనకు టూ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ మధ్యలో ఇది రేంజ్ ఉంటుంది.
ఓకే, ఆహా, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో ఉన్నాయండి శారీస్ అయితే. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ లోపల ఉన్న శారీస్ అయితే ఇక్కడ చూస్తున్నాం మనము. ఏ శారీ ప్రైస్ ఎంత అనేది మీకు వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేయండి.
మీకు ఏదైనా శారీ నచ్చినా కలర్స్ కావాలన్నా మెసేజ్ చేయండి, మేము మీకు రిప్లై ఇస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు దీనిలో కలర్స్ వస్తాయి.
ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, దీనిలో కలర్స్ వస్తాయి, దీనిలో కలర్స్ వస్తాయి. ఇట్లాగా మీకు ఏదైనా కలర్ వేరే కలర్ కావాలన్నా వాట్సాప్ లో మనకి పిక్స్ అయితే సెండ్ చేస్తారండి. మంచి లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ లోపల ఉన్న శారీస్. ఓకే, ఇవి ఏం శారీస్ అండి? టిష్యూ వస్తుందా?
ఇది టిష్యూలోనే మీకు మల్టీ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు అన్ని.
ఇదంతా కూడా లోపల డిజైన్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
అవును
ఓకే, అండ్ బోర్డర్ కూడా మనకి మంచి డార్క్ కలర్ కాంబినేషన్ ఇచ్చారండి. అదంతా పళ్ళు వస్తుంది, పళ్ళులో రోజ్ ఫ్లవర్స్ వస్తాయి.
అవును మేడం.
డిజైన్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వీవింగ్, చిన్న చిన్న డాట్స్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇవి ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు వస్తాయి?
ఇది మీకు ఫోర్ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో రేంజ్ వస్తుంది.
ఓకే, ఒక థౌజండ్ లో శారీస్ కాస్ట్ అయితే ఉంటుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపల శారీస్ అయితే చూస్తున్నామండి. అది కొత్తగా ఉంది డిజైన్, చాలా డిఫరెంట్ గా ఉంది. ఓకే, ఇలా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో వస్తాయి. ఆ కలర్ అయితే చాలా నైస్ గా ఉంది, అంటే లైట్ పేస్టల్ షేడ్ వచ్చింది కదా, చాలా బాగుంది. దీనిలో వచ్చేసి మనకి లహరియా ప్యాటర్న్ లో కూడా వచ్చింది. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ స్టైల్ అండి. వీటిలో ఏమైనా కలర్స్ ఉంటాయండి? ఇప్పుడు దీనిలో కలర్స్ కావాలంటే ఉంటాయా?
కలర్స్ కూడా ఉంటాయి ఉంటాయి మేడం.
ఓకే, సో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాళ్ళ వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కనుక మీకు కరెక్ట్ ప్రైస్ చెప్తారు ఎంత అనేది, కొరియర్ కూడా పంపిస్తారు, లేదా షాప్ నైనా విజిట్ చేయండి.
ఇప్పుడు
వచ్చేసి ఈ pattu sarees లో స్పెషల్ ఏంటంటే మొత్తం అన్ని కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయండి. అసలు ఈ శారీ కలర్ కాంబినేషన్ అనేది చాలా చాలా రేర్. గ్రే కలర్ కి బేబీ పింక్ కలర్ వచ్చింది. అసలు ఎక్సలెంట్ లుక్ అండి, చాలా బాగుంది. ఈ గ్రే కలర్ అనేది ఏ శారీలో అయినా హైలైట్ అవుతుంది. దీనికి తోడు మనకి బేబీ పింక్ రావడం ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది. బోర్డర్ లో మనకి ఆ మనకి పళ్ళులో వచ్చేసి మ్యాంగో డిజైన్ తో వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు రేంజ్.
ఓకే, ఈ లో ఈ శారీస్ అన్ని కూడా ఆ కాస్ట్ లో ఉంటాయి, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లోపల. ఆ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలరే వస్తుంది కదా?
అవును మేడం, ప్లెయిన్.
ఓకే, టిష్యూతో వస్తుంది. ఉమ్.
సో ఇవన్నీ దీనిలో స్పెషల్ చెప్పాను కదా, మనకి అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి అన్నమాట. చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ గా ఉంటుంది. Five thousand five hundred rupees దగ్గర నుంచి మనకి six thousand five hundred rupees లోపల ఉన్న శారీస్ అయితే చూస్తున్నాము. హోల్సేలర్స్ అయినా రీసేలర్స్ అయినా ఎవరైనా సరే కాల్ చేయండి, కరెక్ట్ గా మీకు ఏ ప్రైస్ కి వస్తుంది అనేది చెప్తారు. సో అందుకే చెప్పట్లేదండి, ఎవరైనా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కరెక్ట్ ప్రైస్ చెప్పట్లేదు. మీరు కాల్ చేస్తే కరెక్ట్ ప్రైస్ కి మీకు ఇచ్చేస్తారు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ కి డార్క్ పింక్ కలర్ అన్నమాట. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. లోపల వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వీవింగ్ తో మీనా డిజైన్ అయితే వస్తుందండి. బోర్డర్ కూడా మంచి హైలైట్ అవుతుంది. బోర్డర్ లో కూడా అసలు మంచి షైనింగ్ ఉంది. ఇదైతే జరీ. నెక్స్ట్ వచ్చేసి పళ్ళులో కూడా అండి మ్యాంగో డిజైన్ తో డిజైన్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా అలా డిఫరెంట్ గా అయితే వస్తుంది అనమాట. ఈ ప్యాటర్న్ కూడా కొత్తది, ఇప్పుడు లేటెస్ట్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇవి కూడా మనకి ఫోర్ ఫైవ్ నుంచి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల లోపల అయితే వస్తాయి. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఇది ఎక్సలెంట్ కలర్, కలర్ కాంబినేషన్ చాలా రేర్ అనిపిస్తున్నాయి. సో వీటిలో ఇంకా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఉన్నాయి. కనకాంబరం షేడ్ అంటారు కదా, దానిలో టిష్యూ వచ్చింది అనమాట. బర్డ్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మ్యాంగో డిజైన్ తో blue and pink colour combination. Next violet light magenta shade కి స్కై బ్లూ కలర్ వస్తుంది. ఇది పింక్ అండ్ గ్రీన్, అది కూడా కొత్తగా ఉందండి. పాట్ డిజైన్ వచ్చింది చూసారా, కుండలు. Next blue colour and pink colour combination. Colours అన్ని కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి. గ్రీన్ అండ్ రెడ్, ఎక్కువ పింక్ వస్తుంది, దీనికి రెడ్ వచ్చింది. నెక్స్ట్ చాలా బాగున్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. ఈ ఒక్కొక్క దానిలో కూడా మనకి కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. అది చూడండి, సన్న డిజైన్ వచ్చింది లాస్ట్ లో, చాలా బాగుంది. ఫోర్ ఫైవ్ నుంచి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల లోపు అయితే ఈ శారీస్ ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవైతే అసలు మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. ఎక్కువగా గ్రీన్ అండ్ పింక్ చూస్తూ ఉంటాం కదా, ఇది yellow and pink colour saris. ఏంటంటే మ్యారేజ్ పర్పస్ కదండి, శ్రీమంతంకి గానీ బ్రైడల్ పర్పస్ కానీ ఎంగేజ్మెంట్ కి కానీ ఇవి బాగా యూస్ చేస్తారండి.
అవును, బ్రైడల్.
పింక్ కలర్ లో మనకి ఆ జరీ వీవింగ్ తో మంచి డిజైన్ అయితే వచ్చిందండి. ఇవి చాలా హెవీ క్వాలిటీ అయితే వస్తాయి. అండ్ బార్డర్ కూడా మనకి తెలుస్తుంది చూసారా, మనకి క్లాత్ పట్టుకోగానే తెలిసిపోతుందండి దాని క్వాలిటీ అనేది. సో ఈ శారీస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫైవ్ నుంచి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి టెన్ థౌసండ్ లోపల అయితే వస్తాయి. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ గా బ్రైడల్ శారీస్ అండి ఇవి. మీరు ప్రైస్ కూడా చక్కగా కాల్ చేస్తే మీకు కరెక్ట్ ప్రైస్ చెప్పేస్తారు. మీరు కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి ఫ్యాబ్రిక్. అలాగే ఏంటంటే ప్యూర్ కంచి సొసైటీ శారీస్ వస్తాయన్నమాట. ఆ కలర్ చాలా బాగుంది, లైట్ కలర్ వచ్చింది చూసారా. Red and green colour combination marriage కి ఎక్కువ యూజ్ చేస్తారు అది.
అండ్ ఇది కూడా మనకి గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్, చాలా కొత్తగా ఉంది, రేర్ కలర్ అన్నమాట. ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి టెన్ థౌసండ్ లోపల ఉన్న శారీస్ అండి. ప్యూర్ కంచి వస్తుంది శారీస్ అన్ని కూడా. మీరు షాప్ నైనా విజిట్ చేయండి, కృష్ణవేణి కాంప్లెక్స్ లో shop number one twenty nine, one thirty. Next saris అండి, ఇవి ఇంకా మంచి క్వాలిటీ శారీస్ అయితే వస్తాయి అన్నమాట. ఇది కూడా చక్కగా పేస్టల్ షేడ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా చిన్న డిజైన్ వచ్చిందండి, చాలా చిన్న డిజైన్, ఫ్లవర్ డిజైన్ అలాగే లీఫ్ డిజైన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కల్నేత షేడ్ వస్తుంది. ఇదేంటంటే light and dark colour combination లో ఉంటుందండి. పైన వచ్చేసి లైట్ కలర్, ఇది వచ్చేసి డార్క్ కలర్. అండ్ ఇదంతా పళ్ళు కూడా హెవీగా ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది కల్నేత షేడ్ లో, చాలా బాగుందండి. ఇప్పుడు మనం చూసే ఈ శారీస్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ లోపల అయితే ఉంటాయి. వీటిలో ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇదైతే ఇంకా చాలా కొత్త డిజైన్ అన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అయితే ఇప్పుడు చూపిస్తున్నారు. ఇది వచ్చేసి స్ట్రైట్ లైన్స్ వచ్చాయి చూసారా, ఇలా అన్నమాట. స్ట్రైట్ లైన్స్ డిజైన్ వస్తుంది. సిల్వర్ కలర్ వీవింగ్ అండి. ఈ కలరే కొత్తగా ఉంది. అండ్ పళ్ళు చాలా రిచ్ గా ఉంది. బోర్డర్ లో వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది అనమాట. దీనికి వచ్చి బోర్డర్ కలర్ లోనే మనకి ప్రతిదీ బ్లౌజులు ఉంటాయండి. ఇది ఇంకా కొత్తగా ఉంది. పట్టులో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది, చాలా కొత్తగా ఉంది. సో ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది పేస్టల్ షేడ్ వస్తుందండి. లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్ లో ఈ శారీస్ అన్ని కూడా ఉన్నాయి. ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ లోపల ఉన్న శారీస్ ని ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. ఇంకా విజిట్ చేయండి షాప్ ని అయితే, మంచి శారీస్ అయితే చూస్తారు. ఇది ఏదైనా కావాలి అనుకున్నా మీకు ఆన్లైన్ లో అయినా తెప్పించుకోవచ్చు, షాప్ నైనా విజిట్ చేయొచ్చు. ఈ శారీ చూడండి, మొత్తం అంతా సిల్వర్ కాపర్ వీవింగ్ తో వచ్చింది. ఇది ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ లోపల ఉన్న శారీస్ అయితే ఇప్పుడు చూస్తున్నాము. ప్యూర్ అంతా కాపర్ అండ్ సిల్వర్ అండి, సెల్ఫ్ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది. పళ్ళు హెవీ కాపర్ వస్తుంది, బాడీలో వచ్చేసి మనకి సిల్వర్ అండ్ కాపర్ వస్తుంది, గోల్డ్ కూడా. సో చాలా డిఫరెంట్ గా ఉంది. ఇంకా ఆర్నమెంట్స్ పెట్టినా కూడా హైలైట్ అవుతాయండి, చాలా డిఫరెంట్ గా ఉంది. సో దీనిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సెల్ఫ్ వస్తాయి అన్నమాట. బోర్డర్ వచ్చేసి ఇప్పుడు కాంట్రాస్ట్ చూసాం కదా ఇప్పుడు వరకు, ఇవన్నీ కూడా సెల్ఫ్ వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి, ఒక త్రీ కలర్స్ తో. లోపలంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. వీటిలో కలర్స్ చూస్తున్నాం ఇప్పుడు. వైలెట్ కలర్, సూపర్ కలర్ అసలు. ఇది బాగా ట్రెండింగ్ లో ఉన్న కలరు. ఆన్లైన్ లో, ఇన్స్టాలో వాటిలో మంచి ట్రెండింగ్ కలర్ అండి ఇది. చాలా డిఫరెంట్ ఉంది. ఇవన్నీ ట్వంటీ ఫైవ్ నుంచి twenty నుంచి ట్వంటీ ఫైవ్ లోపల ఉన్న శారీస్ అన్నమాట.
ట్వంటీ నుంచి twenty five
వీటిలో కలర్స్ చూడండి, ఎక్సలెంట్. మొత్తం అంతా కూడా మంచి క్వాలిటీతో వస్తాయి, Pure handloom.
pure handloom.
Okay, ఇది డిఫరెంట్ డిజైన్, కలర్ కూడా మంచి కలర్. బాక్స్ డిజైన్ లో చిన్న చిన్న ప్యారెట్స్ ఉన్నాయి అన్నమాట. చాలా బాగుందండి బుటీస్.
ఇది ఇంకా పేస్టల్ షేడ్ అన్నమాట, చాలా బాగుంది పింక్. ప్రతిదీ దేనికదే అనిపిస్తుందండి ఓపెన్ చేస్తే. ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ లోపల ఉన్న శారీస్ చూస్తున్నారు. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. షాప్ టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటాయండి. మీరు విజిట్ చేయొచ్చు, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. పింక్ కలర్ చూసాం కదా, దానిలోనే ఈ కలర్ కూడా ఉందండి. సో ఇంకా కలర్స్ అయితే ఉంటాయి, మనం అయితే కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము. అండ్ ఇప్పుడు ఏంటంటే బాగా వైన్ కలర్ కూడా మంచి ట్రెండింగ్ లో ఉంది, ఎందుకంటే డార్క్ గా ఉంటుంది, ఫోటో షూట్స్ కి వాటికి కూడా బాగుంటుంది. బాగా తెల్లగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి మంచిగా కనిపిస్తుంది అనమాట, హైలైట్ అవుతుంది. దీనిలో కాపర్ వీవింగ్ తో అయితే వచ్చిందండి, గ్రేప్స్ డిజైన్ వస్తుంది అనమాట. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు కరెక్ట్ ప్రైస్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మీకు కరెక్ట్ ప్రైస్ చెప్తారు. సో నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి థర్టీ టు థర్టీ ఫైవ్ లోపల ఉంటాయి అన్నమాట మీకు కాస్ట్ అయితే. ఇది వచ్చేసి పింక్ కలర్ కి పేస్టల్ కలర్ అయితే వచ్చింది, చాలా డిఫరెంట్ ఉందండి ఇది కూడా. అండ్ మనకి పళ్ళు కూడా రిచ్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి ప్లెయిన్ వచ్చి బోర్డర్ వస్తుంది, ఇలా ఉంటుంది కల్నేత షేడ్ లో. సో వీటిలో కలర్స్ చూద్దాము.
పైతానీ బోర్డర్.
ఓకే, బోర్డర్స్ మారుతూ ఉంటాయండి వీటిలో, కలర్స్ కాదు బోర్డర్స్, కానీ ప్రతిదీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్. ఇది పైతానీ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ కలర్ చూడండి, ఇది ఒక కొత్త కలర్ అన్నమాట. చాలా బాగున్నాయండి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, చక్కగా మంచి బోర్డర్స్ కూడా హైలైట్ అవుతున్నాయి. పైతానీ బోర్డర్ తో చిన్న టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది. దీనిలో ఇంకొక స్టైల్ చూస్తున్నాం. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. లైట్ గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. నెక్స్ట్ పేస్టల్ షేడ్ అండి. ఇది అసలు ఎక్సలెంట్ శారీ, చాలా బాగుంది. ఇదంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చాలా కొత్తగా ఉందండి. Different design, different design, different colour. Border కూడా మంచిగా హైలైట్ అవుతుంది. రేర్ కలర్ అండి ఇదైతే. బోర్డర్ కూడా మనకి లైట్ వైలెట్ కలర్ వస్తుంది. థర్టీ నుంచి థర్టీ ఫైవ్ లోపల ఉన్న శారీస్ అయితే చూస్తున్నామండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ కావాలన్నా షాప్ అయితే విజిట్ చేయండి, లేదా స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు పిక్స్ అయినా సెండ్ చేస్తారు. ఇప్పుడు మనం లైట్ వెయిట్ pattu sarees చూస్తున్నామండి. ఇవి కొంచెం పెద్దవాళ్ళకి కూడా కట్టుకోవడానికి వీలుగా ఉంటాయి అన్నమాట. ఎవరైనా కట్టొచ్చు, బట్ ఏంటంటే పెద్దవాళ్ళు, చిన్న బార్డర్ ఉంది కాబట్టి పెద్దవాళ్ళు కట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు పెళ్ళిళ్ళకి వాటికి కూడా. పీకాక్ డిజైన్ వస్తుందండి లోపలంతా కూడా మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ లో పళ్ళు అయితే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌసండ్ లోపల అయితే ఉంటాయి. వీటిలో శారీస్ ఇంకా ఉన్నాయండి లైట్ వెయిట్ లో, అవి కూడా చూద్దాం.
దీంట్లో మనకు ట్వంటీ కలర్స్ వస్తాయి మేడం.
దీనిలోనే ట్వంటీ కలర్స్ వస్తాయా?
ట్వంటీ కలర్స్ వస్తాయి. ఏ కలర్కి ఆ కలర్కి డిజైన్ మారిపోద్ది, కాంబినేషన్ మారిపోద్ది.
ఓకే, వీటిలో ట్వంటీ కలర్స్.
ట్వంటీ కలర్స్ వస్తాయి.
ఓకే, ట్వంటీ కలర్స్ వరకు వస్తాయంటండి, అవి కూడా చూద్దాము. సో ఇందులో ఇంకొక ప్యాటర్న్,
దాంట్లోనే బిగ్ బార్డర్.
బిగ్ బార్డర్ వస్తుంది. ఓకే, బాగుందండి.
ఇది మనకు సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు రేంజ్ అవుతుంది.
సెవెన్ నుంచి ఎయిట్, ఎందుకంటే బార్డర్ వచ్చింది కదా, బార్డర్ కాన్సెప్ట్ అందులోను ప్యాటర్న్ కూడా మారిపోయింది. సో ఇది సెవెన్ నుంచి ఎయిట్ లోపల అయితే వస్తుందండి.
ఆ చిన్న బార్డర్లోనే ఇది కొంచెం బిగ్ బార్డర్.
కొంచెం పెద్ద బార్డర్. ఓకే
ఇది మీకు వచ్చేపాటికి సిక్స్ నుంచి సెవెన్ వరకు రేంజ్ ఉంది.
ఓకే సిక్స్ నుంచి సెవెన్ లోపల అయితే వస్తుంది. ఇదైతే ఇలా ఉంటుందండి, pink and blue colour combination భలే ఉంది. కాపర్ వీవింగ్ వస్తుందండి బార్డర్ లో, ఇలా ఉంటుంది. సెవెన్ నుంచి సిక్స్ నుంచి సెవెన్ లోపు.
సెవెన్ అంతే.
ఓకే, ఇదంతా డిఫరెంట్ గా ఉంది డిజైన్, లీఫ్ డిజైన్ వచ్చింది. పళ్ళు మంచి లుక్ అండి, పళ్ళు చాలా బాగుంది కలర్ అయితే. ఇప్పుడు మనం లైట్ వెయిట్ పట్టులో చాలా డిఫరెంట్ డిజైన్స్ చూస్తున్నామండి. ఇది మనకి ఫ్యాన్సీలో వస్తూ ఉంటాయి అన్నమాట ఇలాంటి డిజైన్స్. ఇక్కడ చూడండి బోర్డర్ లో కూడా మనకి టూ బోర్డర్స్ టైప్ లో వచ్చింది. సో మనకి బాటిల్ గ్రీన్ కలర్ లో శారీ అయితే ఉంటుంది. అసలు ఈ పళ్ళు గానీ బోర్డర్ కలర్ గానీ తీసుకుంటే మంచి పేస్టల్ షేడ్ అండి. బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. ఇవి కాస్ట్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయండి?
ఎయిట్ థౌజండ్ నుంచి ten thousand range.
Okay, eight thousand నుంచి మనకి టెన్ థౌసండ్ రేంజ్ లో ఉంటాయండి. మీరు కాల్ చేసినా మీకు కరెక్ట్ గా ఏ శారీ ఏ ప్రైస్ అనేది చెప్తారు. నెక్స్ట్ బార్డర్లెస్ శారీస్ అండి. చాలా మంది బార్డర్ ఉంటే ఇష్టపడరు, అందుకని బార్డర్లెస్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా కొత్తగా ఉంది, లీఫ్ డిజైన్ తో వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ లోనే ఉంటుంది. నెక్స్ట్ ఇది బోర్డర్ వైలెట్, మంచి వైలెట్ కలర్ కి పెసర గ్రీన్ కలర్ లో వచ్చిందండి. కలర్స్ చూస్తున్నారు మీరు, చాలా డిఫరెంట్ అనిపిస్తున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చి ఇలా ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయండి. ఇవి మనకి ఎయిట్ నుంచి టెన్ లోపల అయితే వస్తాయి. ఈ కలర్ అసలు సూపర్, ఇక చాలా చాలా బాగుంది. మంచి కలర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. Violet and maroon colour combination, gap border type లో వస్తుంది మనకి. నెక్స్ట్ మంచి వైలెట్ షేడ్ అండి, లైట్ లావెండర్ కలర్ అంటారు కదా, దానికి నెమలి పింఛం షేడ్ లో వస్తుంది. బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ కలర్ ఇది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, మంచి pattu saree collection అయితే చూస్తారు. నెక్స్ట్ కలర్, కలర్స్ అసలు దేనికి అదే అనిపిస్తున్నాయండి, అంత బాగున్నాయి. లైట్ వెయిట్ pattu sarees అండి ఇవి. బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్ అయితే వస్తుంది, గ్యాప్ బోర్డర్ టైప్ లో ఉంటుంది. మూడు బోర్డర్లు అయితే వచ్చాయండి, చాలా బాగుంటుంది. కాస్త హైట్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇంకా అదిరిపోతుంది అనమాట శారీ అయితే. ఎయిట్ నుంచి టెన్ లోపల అండి. మీరు సండే కనుక షాప్ ని విజిట్ చేయాలంటే ఒకసారి కాల్ చేసి రండి. మామూలుగా నార్మల్ డేస్ లో అయితే ఏంటంటే మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ నైట్ ఎయిట్ వరకు కూడా ఉంటుంది. ఇంకా లైట్ వెయిట్ pattu sarees చూస్తున్నామండి. మంచి పేస్టల్ షేడ్, అసలు షేడ్స్ అయితే భలే ఉన్నాయండి. కాపర్ అండ్ అలాగే గోల్డ్ కలర్ తో మనకి weaving design, box design type లో వచ్చింది. అది కూడా చాలా కొత్తగా వచ్చింది అనమాట. చిన్న బోర్డర్ అండి, చక్కగా చిన్న బోర్డర్ వచ్చింది. పేస్టల్ కలర్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ లోపల అయితే వస్తాయి. నెక్స్ట్ కలర్ చూద్దాం.
చిన్న బోర్డర్స్ ఇష్టపడే వాళ్ళకి అది బాగుంటుంది. ఇంకా కొంచెం పెద్ద బోర్డర్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. మంచి డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో లైట్ కలర్ అయితే వచ్చింది పళ్ళుకి. నెక్స్ట్ ఇవన్నీ కూడా క్వాలిటీ హై క్వాలిటీ ఉంటాయి. అలాగే పేస్టల్ షేడ్స్ అండి. పళ్ళు కలర్ అయితే మంచి లైట్ లైట్ కలర్ వచ్చింది అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది అనమాట. వైలెట్ కలర్, ఇదైతే చెక్స్ డిజైన్ అండి. మొత్తం ఇది ప్యాటర్న్ అయితే కొత్తగా ఉంది. అండ్ బోర్డర్ లో కూడా మనకి ట్రీ డిజైన్ తో చాలా డిఫరెంట్ బోర్డర్ అయితే వచ్చింది, చాలా కొత్తగా ఉంది. నెక్స్ట్ పేస్టల్ షేడ్ చూస్తున్నాము. ఇది కూడా గోల్డ్ అండ్ ఇది ఏంటిదండి వీవింగ్ కొంచెం బ్లాక్ డిజైన్ టైప్ లో వచ్చింది కదా, గ్రే గ్రేయిష్ అంటే జరీలోనే గ్రేయిష్ వచ్చింది కదా.
బ్లాక్ కాదండి, గ్రేష్ గ్రేష్. అవును మేడం.
ఉమ్, చాలా డిఫరెంట్ గా ఉందండి ఇది కూడా. ఇవన్నీ మనకి కాస్ట్ అండి టెన్ నుంచి ట్వెల్వ్ లోపల అయితే వస్తాయి.
టెన్ నుంచి ట్వెల్వ్ థౌసండ్.